యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు శనివారం ఉదయం స్వామివారికి అభిషేకం, అర్చన, హారతి నిర్వహించి ముఖ్యమంత్రి గారి ఆయురారోగ్యాలు, సుఖశాంతుల కోసం ప్రార్థనలు చేశారు. అనంతరం తీర్థ ప్రసాదములను సీఎం రేవంత్ రెడ్డి క్యాంప్ కార్యాలయానికి పంపి స్వామివారి ఆశీర్వచనాలను అందజేశారు. ఆలయంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని జై నరసింహ నినాదాలతో ప్రాంగణం మారుమోగింది. ఈ కార్యక్రమం సాదాసీదాగా జరిగిన భక్తిభావంతో నిండిపోయింది.
స్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం జ్ఞానాం సర్వేషాం భక్తానాం క్షేమస్థైర్యధైర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం జన్మదిన శుభ పరంపరా ప్రాప్త్యర్థం స్వామినః దివ్యచరణారవిందౌ సువర్ణ పుష్పార్చన కైంకర్యమహం కరిష్యే. ఓం కేశవాయ నమః.
నారాయణాయ నమః, ఓం నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః.
జన్మదిన మహోత్సవ శుభ పరంపరా ప్రాప్తిరస్తు.
తదాస్తు.
భవతి
పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. పౌపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. శోభన కళ్యాణః. శ్రీనృసింహాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
యజమానస్య జన్మదిన మహోత్సవ శుభ పరంపరా ప్రాప్తిరస్తు.
తదాస్తు.
శతమానం భవతి శతాయు
పురుషేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
ధాన్యం ధనం వశం
పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. శోభన శోభమాన కళ్యాణ.
విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ భగవదాజ్ఞయా భగవత్కైంకర్యరూపం లక్ష్మీనారసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం అస్య యజమానస్య జననల గోత్రోద్భవస్య యన్మల రేవంత్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని గీతారెడ్డి నామధేయాయాः సహ కుటుంబస్య యజమానస్య జన్మదిన మహోత్సవ శుభ పరంపరా ప్రాప్త్యర్థం యాదాద్రి లక్ష్మీనారసింహస్వామి పరిపూర్ణ.